ఒక వ్యక్తి గుణాన్ని తెలుసుకోవాలంటే అతనికి లేదా ఆమెకు అధికారాన్ని ఇవ్వమని పెద్దలు చెప్పారు. అధికారం వచ్చినప్పుడు వ్యక్తి అసలైన స్వభావం బయటపడుతుంది అనే అనుభవంతో వారు ఆ మాట అన్నారు. ఎందుకంటే అధికారం అనేది మనిషి అంతరంగంలోని నిజమైన మానవత్వాన్ని బయటికి తీసుకురావడంలో ప్రభావవంతంగా పనిచేస్తుంది. పవన్ కళ్యాణ్ విషయంలో ఇది మరోసారి నిజమైంది. తెలుగు చిత్ర పరిశ్రమలో అగ్ర హీరోగా పేరు పొందిన పవన్ కళ్యాణ్కు ఇప్పుడు అధికార హోదా దక్కింది. ఆ హోదాతో పాటు ఆయన మాటల్లో కనిపించిన అహంకారం, ఆగ్రహం ఇప్పుడు తీవ్ర చర్చకు దారితీసింది. గతంలో వైఎస్ జగన్ చిత్ర పరిశ్రమను అవమానించారని తీవ్రంగా విమర్శించిన పవన్ ఇప్పుడు తానే అదే రీతిగా వ్యవహరిస్తున్నారేమోననే సందేహం వ్యక్తమవుతుంది. ఉప ముఖ్యమంత్రి కార్యాలయంలో విడుదల చేసిన హెచ్చరికలతో కూడిన ప్రకటన టాలీవుడ్లో కలకలం రేపింది. ఈ ప్రకటనలో స్పష్టంగా కనిపించే విషయం ఏమిటంటే, చిత్ర పరిశ్రమ ప్రముఖులు సీఎం చంద్రబాబును కలవలేదన్న కోపంతో తాను తీసుకున్న చర్యలు కేవలం ప్రజల శ్రేయస్సు కోసమే అని చెప్పడం కేవలం మాయమాటలే అన్నమాట. నిజంగా ఆయన ప్రేక్షకుల హక్కుల కోసం ఆందోళన చెందే వ్యక్తి అయితే సినిమా ప్రముఖులు తనను కలవలేదన్న విషయాన్ని ఎందుకు ప్రస్తావించాలి? తన సినిమా విడుదలకు అంతరాయం కలిగించాలని కుట్ర జరుగుతుందని అనుమానంతో అధికారాన్ని అస్త్రంగా ఉపయోగించారని భావించడం చిన్నపిల్లలకైనా తెలుస్తుంది. గతంలో వైసీపీ ప్రభుత్వంపై చేసిన విమర్శలు ఇప్పుడు తానే ప్రతిపాదించారన్న విమర్శలు వస్తున్నాయి. తనిఖీలు జరిపిస్తున్న హెచ్చరికలు నిజంగా ప్రేక్షకుల కోసమేనంటే అంతకంటే మూర్ఖత్వం లేదు. ఇప్పటివరకు ప్రేక్షకులకే జరిగిన దోపిడీని ప్రస్తావించిన పవన్ కళ్యాణ్ ఇప్పుడు తన స్వయ ప్రయోజనం కోసం ఆగ్రహంతో స్పందించడమే ఆయనలోని అధికార మందను బట్టబయలు చేసింది. ఇది అధికార హోదా ఇచ్చిన వాస్తవ ముఖం మాత్రమే.